వెల్కమ్ టు ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ ఉల్టెన్లో ముందుగా హెడ్లైన్స్ మళ్ళిదశ తెలంగాణ ఉద్యమానికి టీజేఎఫ్ దిక్సూచిగా నిలిచిందని టీజేఎఫ్ టీయూ హెచ్ ఒకటి నాలుగు మూడు జర్నలిస్ట్ యూనియన్ నాయకులు అన్నారు టీజేఎఫ్ ఇరవై ఐదవ వసంతోత్సవం సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన జలవిహార్ వేదికగా ఉదయం పదకొండు గంటలకు జరిగే రజతోత్సవ వేడుకల పోస్టర్ను మంచిర్యాల పట్టణంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద యూనియన్ నాయకులు జర్నలిస్టులతో కలిసి ఆవిష్కరించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు వేల ఒకటిలో మళిదశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరంలోనే మొదటిసారిగా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆవిర్భవించినట్టు తెలిపారు డియా తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడ్డ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో గత తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం పాత్ర చారిత్రాత్మకమైనది తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని పార్టీలను అన్ని ఉద్యోగ సంఘాలను అన్ని ఎన్జిఓస్లను ఏకతాటిపై నిలిపి నాడు జేసీగా ఏర్పడి పెద్ద తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమిక వహించింది తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఇరవై నాలుగు సంవత్సరాలుగా తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఈ నెల ముప్పై ఒకటిన ఇరవై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకునేందుకు తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ నిర్ణయించడం జరిగింది మా రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ గారు ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతిసాగర్ గారుల నాయకత్వంలో ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో పెద్ద ఎత్తున బీజేపీ భజతో సభను నిర్వహించుకుంటున్నారు పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు దానిలో భాగంగానే ఈరోజు మంత్రియాల జిల్లా కేంద్రంలోని అమరవీర్ల స్థూపం వద్ద రజతోత్సవ సభకు సంబంధించిన పోస్టర్ ఆవిష్కరించుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మా జల్లు సోదరులందరికీ కూడా పేరు పేరున మా మంత్రియాల జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ఈ నెల ముప్పై ఒకటిన జరిగే ఈ రజతోత్సవ సభకు హైదరాబాద్కు పెద్ద ఎత్తున కూడా మంత్రి జిల్లా నుంచి జెల్లీ సోదరులు తల్లి రావాల్సిందిగా కోరుతున్నాం జై తెలంగాణ జై తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జల్లుసు చాలా కీలక గా పోషించింది తెలంగాణ జీఎస్ ఏర్పాటులో ముఖ్య భాగం పోషించిన తెలంగాణ జర్నీస్ట్ ఫోరం ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలుగా వస్తుంది ఈ నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం రైతుత్వ మహాసభ జరుగుతుంది దీనికి తెలంగాణలోని జర్నిస్టు అందరూ హాజరు కావాలని మేము కోరుతున్నాం అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎలాగైతే అన్ని రాజకీయ పార్టీలను జేఏసీగా ఏర్పాటు చేసి తెలంగాణ ఏర్పాటులో ముఖ్య పాత్ర పోషించిందో అదేవిధంగా జర్నీస్టుల సంక్షేమం కుర్చేసిన టీడబ్ల్యూజే అదేవిధంగా టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం దాని యొక్క పూర్ణ సాధారణంగా ఈ రోజు దాని ఏకైక మహాసభలో తెలంగాణ ప్రాంతంలోని జరిగిన పాలన కూడా కోరుతున్నాం జై తెలంగాణ ఏర్పడి నేటికి అంటే ఈ మే మాసానికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటిన జల నిర్వహించే రజతోత్సవ కార్యక్రమ కార్యక్రమాలకు మహాసభలకు మంచిరాల జిల్లా జర్నలిస్టులంతా తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం